నమస్కారం, raithu ranjani channel కి స్వాగతం. ప్రధాన ఆహార పంటల్లో రాగి పంట కూడా ఒకటి. చిరుధాన్యం పంటగా రాగి పంటను పండిస్తూ ఉంటారు. ఖరీఫ్, రబీ సీజన్లతో పాటు వేసవిలో కూడా రాగి సాగు అధికంగా చేస్తారు. రాగిలో కాల్షియం అధికంగా ఉండడం, కొవ్వు పదార్థాలు తక్కువగా ఉండడం, పీచు పదార్థం కావడం, వరి, గోధుమల కంటే పోషకాల శాతం ఎక్కువగా ఉన్న మంచి పౌష్టికాహారం కావడంతో ఇటీవల కాలంలో రాగి వినియోగం బాగా పెరిగింది. దీంతో రాగి సాగు విస్తీర్ణం ప్రస్తుతం పెరిగింది. ప్రభుత్వాలు కూడా రాగి పంటకు మద్దతు ధర కల్పించడంతో రైతులు లాభాలు పొందుతున్నారనే చెప్పొచ్చు. బంగారుపాలెం నియోజకవర్గంలో రైతులు చిరుధాన్యాల పంటల సాగుపై దృష్టి సారించారు. ముఖ్యంగా రాగి పంట సాగుపై ఆసక్తి చూపుతున్నారు. నీటి తడులకు అవకాశం ఉన్న రైతులు రాగి పంటతో పాటు వేరుశనగ సాగు చేస్తున్నారు. ప్రస్తుతం రాగులకు మంచి గిరాకీ కూడా ఉంది. గతంలో గ్రామాల్లో రాగి, జొన్న, సజ్జ, కొర్ర, సామ, అరికె పంటల సాగు చేసేవారు. క్రమంగా ఆయా పంటల సాగు తగ్గుతూ వచ్చింది. ప్రస్తుతం కొన్ని గ్రామాల్లో రాగి, కొర్ర పంటల సాగు చేస్తున్నారు. గ్రామాల్లో మధ్యాహ్న రాగి సంగటి వాడుతున్నారు. హోటల్లో కూడా రాగి సంగటి అందుబాటులో ఉంటుంది. ఇక షుగర్ వ్యాధిగ్రస్తులు ఎక్కువగా రాగి సంగటి తినడానికి ఇష్టపడుతున్నారు. దీంతో రాగి ధాన్యానికి డిమాండ్ బాగా పెరిగిపోయింది. వరి కోసిన తర్వాత రాగి పంట సాగు చేస్తున్నారు చాలా మంది రైతులు. అయితే రాగులు కిలో 30 నుంచి 40 రూపాయల వరకు ధర పలుకుతుంది. దీంతో రాగి పంట సాగుతో మంచి లాభాలు కూడా రాబడుతున్నారు రైతులు. అయితే రాగి పంటలో అధిక దిగుబడినిచ్చే రకాల్లో మేలైన రకం మారుతి రకం. ఈ రకం పంట 85 రోజుల నుంచి 90 రోజుల్లో దిగుబడి వస్తుందన్నమాట. తెగుళ్లను తట్టుకొని 10 క్వింటాల వరకు దిగుబడిని ఇస్తుంది. అన్ని ప్రాంతాలు సాగు చేసేందుకు వీలుగా ఉంటుంది. మిగతా రకాలైన వేగవతి, సువర్ణముఖి, వకుల, భారతి, హిమ, శ్రీ చైతన్య రకాలు కూడా అధిక దిగుబడిని ఇస్తున్నాయి రాగుల్లో. అయితే విత్తన శుద్ధి అయితే చేసుకోవాల్సి ఉంటుంది. రాగి పంట సాగు చేసే సమయంలో విత్తన శుద్ధి చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. కిలో విత్తనానికి 2 గ్రాముల కార్బండిజం అనే మందు కలిపి విత్తన శుద్ధి చేయడం ద్వారా పంటకు తెగుళ్లు సోకకుండా ఉంటాయి. నారు నాటే పద్ధతిలో అయితే ఒక ఎకరానికి నారు కావాలంటే 2 కేజీల విత్తనాన్ని 5 సెంట్ల భూమిలో నారు మడిలో పోయాలి. ఇక 21 రోజుల తర్వాత నారు నాటాలి. పొలం దున్నిన తర్వాత ఆఖరి దుక్కిలో 3 నుంచి 4 టన్నుల పశువుల ఎరువులు వాడాలి. ఇక ఖరీఫ్ లో వర్షాధారంగా పండించే రాగి పంటకు 24 కిలోల నత్రజని, 12 కిలోల భాస్వరం, 8 కిలోల పొటాషియం వేయాలి. అగ్గి తెగుల నివారణకు ట్రైసైక్లోజన్ 6 గ్రాములను లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేయాల్సి ఉంటుంది. ఇక వెర్రి తెగులు నివారణకు 2 గ్రాముల మెటలాక్సిల్ ను లీటర్ నీటిలో కలిపి స్ప్రే చేస్తే సరిపోతుంది. ఇక కాండం తొలిచే పురుగు నివారణకు కొరాజెన్ 3 మిల్లీ లీటర్లను లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా పంట సస్యరక్షణ చేస్తే పంట అధిక దిగుబడి వస్తుందని వ్యవసాయ అధికారులు వెల్లడిస్తున్నారు.
అయితే రాగి ఆహారం తీసుకోవడం ద్వారా ఆరోగ్యంగా కూడా ఉండవచ్చు. రాగులతో చేసే సంగటి, రాగి జావా, రొట్టె తీసుకోవడం ఎంతో మంచిది, ఎంతో శ్రేష్టం కూడా. రాగులు 100 గ్రాములు తీసుకుంటే అందులో 344 మిల్లీగ్రాముల కాల్షియం, 328 క్యాలరీలు, 3-6 గ్రాముల పీచు పదార్థాలు, ఇక 7.3 గ్రాముల ప్రోటీన్ లభిస్తుంది. అందుకే పూర్వం ఎక్కువగా రాగులతో చేసిన పదార్థాలే తినేవారు. రాగి జావ తాగితే రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు అదుపులో ఉంటాయి. రాగుల వాడకంతో బరువు కూడా తగ్గుతారు. సో రాగుల వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయని ప్రజలు తెలుసుకున్నారు కాబట్టే రాగులను కూడా ఎక్కువగా కొనుగోలు చేస్తున్నారు. దీనివల్ల రాగు రైతులకు కూడా ఎంతో లాభదాయకంగా ముందుకు సాగుతుంది. ఇవి ఇవాల్టి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.